హాయ్ ఫ్రెండ్స్, మనకి తెలియకుండా చేసే కొన్ని అమంగళకరమైన పనులేంటో ఇప్పుడు చూద్దాం. భార్య తిన్న ఎంగిలి కంచాన్ని ఎప్పుడూ కూడా భర్త చేతికి ఇవ్వరాదు. అలాగే చిరిగిపోయిన చాపల మీద పడుకోకూడదు. అలాగే చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళ కాళ్ళు దాటి వెళుతూ ఉంటారు. అలా వెళ్ళడం అస్సలు మంచిది కాదు. అలాగే బట్టలను ఇంటిని శుభ్రం చేశాక వచ్చే మురికి నీటిని కాళ్ళ మీద ఒంటి మీద వేసుకోవడం ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు. అలాగే భోజనం చేసిన తర్వాత స్నానం చేయకూడదు. అలాగే సూర్యాస్తమయం తర్వాత తులసి మొక్క నుంచి ఒక్క ఆకును కూడా తుంచకూడదు. అలాగే పచ్చని చెట్టు మీద సూర్యాస్తమయం తర్వాత చెయ్యి వేయకూడదు. అలాగే మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. లక్ష్మీదేవి స్వరూపంగా భావించే గడపపై కూర్చోకూడదు. అలాగే కాళ్ళు వేయకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.